దేవునికి స్తోత్రం అండి. ఈ నెల వాగ్దానం
ప్రైజ్ లార్డ్, వందనాలు పాస్టర్.
అందరికి వందనాలండి. ఈ నెల వాగ్దానం చదువుకుందామా? ఈ నెల వాగ్దానం చదవండి. రాజకుమారి గారు చదువుతారు. తర్వాత ప్రేమలత గారు చిన్న ప్రార్థన ఫలింపు కొరకు, వాగ్దాన ఫలింపు కొరకు ప్రార్థన చేసి ఒక క్రిస్మస్ పాట చక్కగా ప్రేమలత గారు పాడతారు. తర్వాత వాక్య ధ్యానంలోకి వెళదామండి. రాజకుమారి గారు.
జలుబు చేసింది.
Okay okay.
2 days నుంచి కోల్డ్ బాగా.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. స్తోత్రము నాయన. వాక్యం దేవుడు దీవించును గాక.
వాణిశ్రీ గారు చిన్న ప్రార్థన, వాగ్దానం, ఈ నెల వాగ్దానము మనకందరికీ సంఘములలో బిడ్డలందరికీ ఫలింపు కలుగులాగున వాణిశ్రీ గారు చిన్న ప్రార్థన.
పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, త్రియేక దేవ తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసయ్య, నీ బంగారు పాదాలు కోట్లాది కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అవును తండ్రి, యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గముగా మాకున్న దేవా మీకు వందనాలు. తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును అని చెప్పింది దేవా, మమ్మల్ని మీరు కాచి కాపాడే ఆశ్రయదుర్గంగా ఉంటూ మా ముందుండి మా చేపట్టుకుని నడిపిస్తూ మా కార్యక్రమాల్లో మేము ఎలా జీవించాలో మీ సత్య మార్గంలో జీవ మార్గంలో రక్షణ భాగ్యాన్ని ఇచ్చి నడిపిస్తున్న దేవా మీకే కోట్లాది స్తుతులు చెల్లించుకుంటూ మా విమోచకుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమునందు ఈ చిన్న స్తుతి ప్రార్థన సమర్పించుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మంచిదండి. ఎవరైనా ఒక క్రిస్మస్ పాట పాడతారా? ఎవరైనా? అరుణ గారు.
పాస్టర్ గారు, మా వారు ఊరు వెళ్తున్నారు, నేను కొంచెం హడావుడిలో ఉన్నాను.
మంచిదండి, మంచిది. ఓకే,
బయలుదేరుతున్నారు కాఫీ గురికి.
అలాగా అలా.
ఎవరినన్నా పాడమనండి.
నేను పాడతానండి.
పాడండి.
అర్ధరాత్రి వేళలో అద్భుతాలే జరిగెనుగా, అద్వితీయ కుమారుడు అబ్బురముగా జన్మించే, లోక రక్షకుడే యేసుక్రీస్తు నేడు జన్మించే, బాలయేసు బేత్లెహేములో రాజుగా జన్మించే, ఆనందం ఆనందం ఆనందమే ఆనందమాయనే, దేవదూతలు పాటలు పాడిరి, దేవదేవుని కీర్తించిరి. సర్వోన్నతమగు స్థలములలో నా దేవునికే మహిమ, ఆయనకిష్టులగున్న వారికి సమాధానమిలలో. ఆనందమానందమానందమే ఆనందమాయనే. గాబ్రియేలు దూత పలికినది, అబ్రహాము వంశంలో నేసు. సర్వోన్నతుని శక్తి మరియును కమ్ముకొనగాను, సర్వ ప్రజలకు రక్షణ మార్గం తెరువ జన్మించే. ఆనందమానందమానందమే ఆనందమాయనే. ఆనందమానందమానందమే ఆనందమాయనే. వేదము సారము యేసులో నెరవేరే, ఋగ్వేదమును యేసే నెరవేర్చే. సర్వ పాప పరిహారముగా రక్త ప్రోక్షణము యేసే చేసెను కలువరి శిలువలో కరుణామయుడగును. ఆనందమానందమానందమే ఆనందమాయనే. ఆనందమానందమానందమే ఆనందమాయనే. అర్ధరాత్రి వేళలో అద్భుతాలే జరిగెనుగా, అద్వితీయ కుమారుడు అబ్బురముగా జన్మించే, లోక రక్షకుడేసు క్రీస్తు నేడు జన్మించే. బాల యేసు బేత్లెహేములో రాజుగా జన్మించే. ఆనందం ఆనందం ఆనందమే ఆనందమాయనే. అందరికీ ప్రైజ్ లార్డ్.
మంచిదండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినపు సందేశము గత కొద్ది దినాలుగా మనము క్రిస్మస్ సందేశాలనే ధ్యానిస్తున్నాము. దేవుడు నూతనముగా ఇస్తున్న సందేశాలు, వర్తమానాలు. ఇదివరకు నా అనుభవంలో నేను వాక్య పరిచర్యకు వచ్చిన నాటి నుండి, అది వరకు నేను చిన్నప్పటి నుండి వింటున్న ప్రకారము ఎప్పుడూ ఎక్కడ వినలేనివి కొత్తగా దేవుడే ఇచ్చినవి ప్రతి దినము ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్త కొత్త నూతనమైన వర్తమానాలు మనం వింటున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు జననములో అనేక మంది దేవుని చేత నియమింపబడి ఏర్పాటు చేయబడిన వారి వ్యక్తుల వివరాలు. ఒక కన్యక, ఆ కన్యకకు ప్రదానము చేయబడిన పురుషుడు నీతిమంతుడు యోసేపు.
ఆమె బంధువురాలు ఎలిజబెతు, ఎలిజబెతు భర్త యాజకుడైన జెకర్యా. వారికి వరపుత్రుడుగా దేవుడిచ్చిన యోహాను గారు, బాప్తిస్మమిచ్చు యోహాను గారు. గొల్లలు, జ్ఞానులు, ప్రజాసంఖ్య రాయించిన అప్పటి సర్వలోకపు చక్రవర్తి కైసరు ఔగుస్తు తలంపు కలిగి ఉండుట, ప్రజాసంఖ్య వ్రాయించుకున్నటకు నజరేతు నుండి దంపతులు బెత్లెహేము పురమునకు యూదా దేశమునకు చేరుకొనుట. ఇంకా నిన్నటి దినమున సుమెయోను ఆత్మలో ఆనందించి ఆత్మవశుడై వచ్చి యేసుబాబును ఎత్తుకొని యెహోవా అనుగ్రహించు రక్షణ, ప్రభువు రక్షణను కనులారా చూచి తరించి దీవించిన తల్లిదండ్రిని దీవించిన సుమెయోను. ఇశ్రాయేలునకు ప్రభు ఇచ్చు రక్షణను చూచు వరకు మరణము పొందడని పరిశుద్ధాత్మ వలన బలపరచబడి చెప్పబడిన సుమెయోను. ఇంకా ఉన్నారు. నజరేతులో మరియను దర్శించిన గబ్రియేలు ఉన్నాడు. యోసేపును బలపరిచి అంతకు మునుపే దేవాలయంలో జకర్యకు కనపడి జకర్యను బలపరిచి వృద్ధాప్యములో నీ భార్య నీకు కుమారుని కనును అని చెప్పిన గబ్రియేలు. ఆ కాలమందున్న హేరోదు రాజు. ఇంకా ఉన్నారు. దినదినము వారి వారిని దేవుని ఏర్పాటు చొప్పున వారి వివరములు మనం ధ్యానించుకోబోతున్నాం. ఇంకా ఉన్నారు. ఈరోజు ఒక వ్యక్తి, ఈరోజు కూడా ఒక వ్యక్తి మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం.
చదువుతారా ఎవరైనా? ప్రేమలత గారు గొంతు.
మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఇది 6వ మాసము.
మా 2వ అధ్యాయము 36వ వచనముగా ప్రేమలత గారు.
మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను.
మరియు
ఆమె కన్యాత్వము మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదే 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేము విమోచన కొరకు, యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుతున్న వారితో అందరితో ఆయనను గురించి మాట్లాడుచుండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, ప్రేమగల మా ప్రభువా, ఆదరించువాడా, వాగ్దానములు ఇచ్చువాడా, ఇచ్చిన మాటను నెరవేర్చువాడా, పోషించువాడా, స్వస్థపరచువాడా, కృపచూపువాడా, దయగల కరుణగల నీ పరిశుద్ధ నామమును బట్టి నిన్ను ఈ ఉదయకాలమున పునరుత్థాన దినమున స్తుతించి కొనియాడి సాక్ష్యములు చెప్పి నిన్ను మహిమపరిచి పాటలు పాడి సందేశమును వినగోరి ఆసక్తితో కూడి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించి మహిమ పొందుకొనుమని ప్రభువా, ఆయా ప్రాంతాల్లో ఉన్న బిడ్డలందరినీ దీవించమని, కుటుంబాలను, వారి అక్కరలను ఎరిగిన వాడవు, అందరి అవసరములను తెలిసిన వాడవు, నీ మీద నమ్మకం ఉంచి నిన్ను ఆనుకుని వారిని ఎరిగిన వాడవు, దీవించువాడవు, బలపరచువాడవు. నీకు స్తోత్రములు చెల్లించుతున్నాము. పునరుత్థాన దిన ఆరాధనలకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ దీవించండి. తాడేపల్లిగూడెంలో మొదలుపెట్టి మీ దాసురాలిని నిలబెట్టుకొని జరిగించుతున్న ఆరాధనతో అనేక ప్రాంతాల్లో, హైదరాబాదులో, గుంటూరులో, నాయన యలమంచిలిలో, మా దేశవ్యాప్తముగా ప్రపంచవ్యాప్తముగా జరుగుతున్న ఆరాధనలన్నిటిలో మీరుండి ఆరాధనలు అందుకొని అందరినీ ధారాళముగా దీవించవలసిందిగా స్తుతి స్తోత్రం ప్రభావ మహాత్యములు అధికారము, ఆధిపత్యము సమస్తము నీకు అర్పించుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఆషేరు గోత్రికురాలు మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్న అను ఒక ప్రవక్తిని ఉండెను. ఆషేరు ఇశ్రాయేలు కుమారుడు, యాకోబు కుమారుడు ఎనిమిదవ వాడు. 12 కుమారులలో ఆషేరు ఎనిమిదవ వాడు. మనము ఆది కాండము 12వ ఆది కాండములో 30వ అధ్యాయము 12, 13 వచనాల్లో చూస్తాం. ఇశ్రాయేలు కుమారుడు ఆషేరు. ఆషేరు తండ్రి దీవించినప్పుడు ఆది కాండము 49వ అధ్యాయము 20లో దీవెనలు పొందుకున్నాడు, ఆశీర్వాదములు పొందుకున్నాడు. ఆషేరుకు యెహోషువ ద్వారా ఇవ్వబడిన భూస్వాస్థ్యము కనాను దేశములో ఇవ్వబడిన యెహోషువ 19వ అధ్యాయము 21 నుండి 31 చదివితే విశాలమైన భూస్వాస్థ్యము పొందాడు. మోషే దీవించినప్పుడు 33వ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము 24లో మోషే దీవించినప్పుడు కూడా భూభాగంలో బహు అమూల్యమైన గనులు గల భూమిని ఆషేరుకు దేవుడిచ్చినట్టుగా, ఆషేరు కొండలలో లోహములున్నట్టుగా ఇనుము, ఇత్తడి, రాగి, వెండి, బంగారు మొదలైన అనేకమైన లోహములు గల కొండ ప్రాంతములు ఆషేరుకు దీవెనగా దేవుడిచ్చినట్టుగా ఆషేరు ప్రవక్తి అయిన దెబోరా కాలములో, న్యాయాధిపతుల గ్రంథములో దెబోరా కాలములో ఆషేరు వారు కూడా బారాకు, దెబోరాకు వారి యోధులను పంపించి యుద్ధము చేయుటకై వారి పక్షమున నిలబడిన ఆషేరు గోత్రికులు. గిద్యోనుకు కూడా సహకరించిన వారు, గిద్యోనుకు సహాయపడిన వారు, గిద్యోను యోధుల సేనలో చేరిన వారు. దావీదుకు కూడా ఫిలిష్తీయులతో, పొరుగు దేశాలతో వారితో యుద్ధాలు చేసేటప్పుడు యోధులను పంపినవారు. 40,000 మంది యోధులను దావీదు పక్షముగా యుద్ధమాడుటకు పంపినవారు. మొదటి దిన వృత్తాంతములు 12వ అధ్యాయము 36వ వచనములో చూస్తాం. 40,000 మంది యోధులను, యుద్ధ వీరులను దావీదుకి ఇచ్చిన ఆషేరు గోత్రము. ఆషేరు ఇశ్రాయేలు కుమారుడు, దీవించబడినవాడు, మంచి భూభాగమునే పొందినవాడు, బలవంతులు, ధనవంతులు, లోహములు గల దేశము, వెండి బంగారు ఇత్తడి రాగి ఇనుము లోహాలు గల దేశము. ధనవంతులే కదా, భాగ్యవంతులే కదా, ఐశ్వర్యవంతులే కదా. అయినను యెహోవా యొద్ద వినయము గలవారు, యుద్ధ వీరులతో సహకరించిన వారు దెబోరా, గిద్యోను, దావీదు. ఎప్పుడు యుద్ధములు జరిగినా ఆషేరు వారు రాజులతో, నాయకులతో, న్యాయాధిపతులతో వారి పక్షముగా నిలిచి దేవుని సేనలలో చేరి దేవుని యుద్ధములను గెలుచుటలో పాత్ర వహించిన వారు. సుమెయోను దీవించిన సమయంలో యేసును దేవాలయంలో ఈ ఆషేరు గోత్రికురాలు పనుయేలు కుమార్తె ప్రవక్తిని ప్రవచనములు చెప్పుచుండే ఒక దైవజనురాలు. కన్యగా ఉన్నప్పుడే యవన ప్రాయంలోనే వివాహం ఆడింది. 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసింది. కన్యక చిన్న ప్రాయంలోనే, 7 ఏళ్ళంటే పెద్ద విశేష కాలమా? కొద్ది కాలంలోనే విధవరాలైంది. పెనిమిటి వెళ్ళిపోతాడు. యవన బిడ్డ పెనిమిటి దేవునికి అప్పజెప్పింది, దేవుడు పిలుచుకున్నాడు. అయితే దేవునే తండ్రిగా భర్తగా దేవునికి జీవితం ఇచ్చింది. సమర్పణ. మారు వివాహము చేసుకోను, దేవుని పనే చేసుకుంటాను, దేవుని మందిర సేవే నా భాగ్యము.
దేవుని పనే చేసుకుంటాను అని యవన బిడ్డగా ఉన్నప్పుడు, యవన విధవరాలిగా ఉన్నప్పుడు, చిన్న వయసులో విధవరాలు అయింది. మందిర సేవను ఎంచుకున్నది, మందిరమును కనిపెట్టుకొనే ఉన్నది. యెరూషలేములో మందిరములో యాజకులు కీర్తనలు పాడుచూ వస్తారు. ప్రధాన యాజకుడు నిలబడతాడు. రాజుల కాలంలో రాజులు నిలబడేవారు. మందిరపు తలుపులు తెరిచి యాజకులు స్తుతులు పాడుతూ లోపల ప్రవేశించే ఆ సమయంలో పరిశుద్ధ స్త్రీలు, సమర్పణ కలిగిన వారు మందిర సేవ చేసేవాళ్ళు. తుడుచుట, శుభ్రం చేయుట, కడుగుట, నీళ్లు తెచ్చిపోయుట, యాజకులకు ఊటలలోని నీళ్లు మోసుకొని తెచ్చి యాజకులకు ఇస్తే యాజకులు మందిరమును కడుగుట, ప్రోక్షించుట, ఆ పనిలో నమ్మకముగా ఉండినది. అనేక మంది యవనస్తులు ఉండేవారు. అయితే యవన కాలములో యాజకత్వపు సేవకు వచ్చిన వారు యాజకులు 30 సంవత్సరాలకు యాజకత్వపు సేవ ప్రారంభించాలి.